ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆదిరెడ్డి వాసు గారిని అభ్యర్థిగా ప్రకటించడం, janasena TDP ఉమ్మడి అభ్యర్థిగా ఆయనకి ఎక్కడ చూసినా సరే ప్రజాదరణ పొందడం కూడా చాలా గర్వంగా ఉంది. అటువంటి వ్యక్తిని ఈరోజు మన అందరి మధ్య ఉండి మీ అందరికీ కూడా ఇస్తారు, మంచి సందేశం ఇస్తారు, మీ సమస్యలు కూడా పరిష్కరించే పరిష్కరించే మార్గాలు కూడా చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఆయనకు అభినందన తెలియజేస్తూ.
అందరికీ నమస్కారాలండి. తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ నాయకులైన అన్నయ్య అన్నయ్యలిద్దరికీ నమస్కారాలు. ఇక్కడ చేరిన అందరికీ నమస్కారాలండి. ఏంటంటే నేను పదవుల కోసం దీనికోసం అయితే నేను మాత్రం ఈ పార్టీలో చేరలేదు. మాకు జరిగిన అన్యాయం కోసం, జరుగుతున్న అన్యాయాలు మా కోసమే కాదు, జరుగుతున్న అన్యాయాల కోసం అన్నింటి కోసం ఈ పార్టీలో జాయిన్ అయ్యాము. అది ఏంటంటే ఈ పార్టీ, ఆ పార్టీ ద్వారాగా ఎంత నష్టపోతున్నారో ప్రజలందరూ, మేమెంత నష్టపోయామో అందుకని చెప్పేసి ఇలా ఈ నష్టపరిహారాన్ని ఎలా అయితే ఖండించాలో తెలియక అసలు నేను ఎప్పుడు కూడా నాకు ఓటు వచ్చిన కాడి నుంచి కూడా నేను ఎప్పుడు congress పార్టీకే, కానీ ఈ ఈ విధంగా ఇలా వస్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే ఈ పరిపాలన చూసి సిగ్గుపడి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఈ పార్టీ వాళ్ళు శాంతి, సమాధానం, మంచితనం, ఎంచ పలకరింపులు అన్నింటిలో కూడా చాలా ఇదిగా పలకరించి ఆదరిస్తారు. మా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఉన్నారనుకోండి, అలా అనుకుంటున్నారు. వెళితే రచ్చబండల దగ్గరికి వెళ్తే మీరు ఎవరో లే ఎవరో తెలియదు అన్నట్టుగా కార్యకర్తలను కూడా లెక్క చేయకోకుండా ఇచ్చేశారు. కానీ ఏంటంటే దళితులమైన మమ్మల్ని ఒక చిన్న చూపు చూస్తున్నారు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే. ఆ గోకవరంలో చూడండి, గోకవరం మండలం ఇప్పటికీ కూడా వాళ్ళకి కొట్ల దగ్గరికి వెళ్తుంటే సరుకులు ఇవ్వట్లేదు, వాటర్ పట్టుకోవడానికి లేదు, ప్రతి చోట అన్యాయమే. అదేమన్నా అరికట్టగలుగుతున్నారా? ఏమీ లేదు. ఇసుకలు సంపా ఇసుకలు అమ్ముకుని డబ్బు సంపాదించుకుంటున్నారు, ఆశా వర్కర్ పోస్టులు అమ్ముకుని సంపాదించుకుంటున్నారు. ప్రతి దిక్కుని ఉద్యోగాలు ఎన్నాళ్ళంటే కరుకు ఉద్యోగాలు కూడా ఫ్రీగా వచ్చి, ఆశా వర్కర్ ఉద్యోగం నన్ను ఫ్రీగా రమ్మనేవారు అప్పట్లోనే. ఒక మూడు సంవత్సరాల క్రితం ఎలా అంటే ఈ పార్టీ రాకముందు అమ్మ నువ్వు ఆశా వర్కర్ కింద చెయ్యమ్మా అనేవారు. కానీ ఈ పార్టీకి వచ్చిన తర్వాత నేను వెళ్ళి అడిగితే మూడు లక్షలు ఇస్తే నాకు ఉద్యోగం ఇస్తానన్నారు. అది మంచి పార్టీ మాట ఈ పార్టీ. ఎలాంటి పార్టీని ఎక్కడా ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా. కమిషనర్ పార్టీ అది. అందుకని చెప్పేసి అని ఈ పార్టీని బహిష్కరించి ఇలా సిగ్గు వచ్చేలాగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ పార్టీలో నుంచి ఇప్పుడు TDP లోకి జనసేనలోకి మేము వచ్చాం. అదే వెయ్యాలి వెయ్యాలి.